జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ సుభాష్ చంద్రబోస్ని. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుంటారు అనుకుంటున్నాను. ఎందుకంటే మన దగ్గర కరుంగల్ మాలలు ఎవరైతే తీసుకున్నారో వా- దాదాపుగా ఎయిటీ పర్సెంట్ మన దగ్గర కరుంగల్ మాలలు తీసుకున్నటువంటి కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో ఎయిటీ పర్సెంట్ కస్టమర్స్ అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఎందుకు చెప్తున్నా అంటే మనకు ఫోన్ చేసి వాళ్ళే ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు అనమాట. అది ఆ, ఇప్పుడు ప్రధానంగా ఏంటంటే మన దగ్గర ఇంకొక మాల కూడా అవైలబుల్ ఉంది. ఆల్రెడీ నేను వీడియో చేశాను, మళ్ళీ ఇంకొకసారి మీకు రిమైండర్ చేస్తున్నాను అనమాట. ఎవరికైతే ఇదిగోండి, ఇది ఈ మాల పేరు సెంగల్ మాల, సెంగల్ మాల అంటారనమాట. ఇది వచ్చేసి మెయిన్ దీనివల్ల ఉపయోగం ఏంది అంటారా, ఈ సెంగల్ మాల ధరిస్తే మీకు ఏమన్నా కుజదోషాలున్నా కుజదోషాలకి బాగా పనిచేస్తుంది. కుజదోషాలు ఉన్నవారు ఈ సెంగల్ మాల ధరించవచ్చు. అంతేకాదు కోర్టు కేసులు, ఇంకేమన్నా ఆస్తి తగాదాలు అలా అయితే ధరించడం వల్ల ఖచ్చితంగా వాళ్ళకైతే రిజల్ట్ అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది, దాంట్లో నో డౌట్. ఇది సెంగల్మాల అంటాం అనమాట దీన్ని. ఆ, ఇది కంప్లీట్గా రెడ్ శాండిల్తో తయారు చేస్తారు. ఇది ఆల్రెడీ మనం సేల్ చేస్తూ ఉన్నాము మార్కెట్లో. ఆ, ఇంకా ఏంటంటే కొంతమందికి ఆ, బాగా రీచ్ అవుతుంది, తెలియాలి అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నా. చాలా రోజులైంది వీడియో రూపంలో నేను మీ ముందుకు వచ్చి. ఇవే కాదు, ఇంకా రాబోయే రోజుల్లో మన దగ్గరికి ఒరిజినల్ తులసి మాలలు కూడా వస్తున్నాయి. అవి రాగానే నేను మరలా ఒక వీడియో పెడతాను. సెంగల్మాల, ఈ మాల మెయిన్ కుజదోషాలకి, ఎవరికైతే ఆస్తి తగాదాలు, కోర్టు తగాదాలు, భూ తగాదాలు అవన్నీ ఉంటాయో వాళ్ళకి నెంబర్ వన్గా పనిచేస్తుంది ఈ సెంగల్మాల. అంతేకాదు ఈ సెంగల్మాల ధరించడం వల్ల ఆ, ప్రాణగండాలు ప్రాణగండాలు ప్రాణగండం అంటే జలగండము, తర్వాత వచ్చేసి ఈ సర్పగండాలు, తర్వాత వాహన గండాలు, ఇట్లా రకరకాలుగా అనేక ప్రాణగండాలు. ఎవరికైతే ప్రాణగండం ఉంటుందో వాళ్ళు కూడా ఈ సెంగల్మాలని ధరించవచ్చు. అంతేకాదు దాంతోపాటు నరదిష్టి ఉన్నా కానీ బాగా పనిచేస్తుంది ఈ సెంగల్మాల. అటువంటి నరదిష్టిని మన దగ్గరకు రానికుండా చూస్తుంది. Number two positive energy, positive vibration. తర్వాత వచ్చేసి మనం ఏదన్నా జాబ్ చేస్తున్నా, ఇంకేమైనా బిజినెస్ చేస్తున్నా అది కూడా ఇంప్రూవ్మెంట్కి కూడా ఉపయోగపడుతుంది. ఆ, తర్వాత వచ్చేసి మన మీద ఎవరన్నా బ్లాక్ మ్యాజిక్ చేసినా కానీ అటువంటి ఏమీ తగలవు. ఈ సెంగల్మాల మీరు కానీ మన దగ్గర పర్చేజ్ చేస్తే ఎట్లా ధరించాలి ఏంటి అనేది నేను చెప్తాను. ఈ మాల మీ దగ్గరికి వచ్చిన తర్వాత మీ దగ్గరలోని ప్రధానంగా శివాలయం కానీ అమ్మవారి దగ్గరికి కానీ మీ కులదైవం ఏ దేవుడి దగ్గరికైనా తీసుకెళ్ళేసి పూజ చేసుకొని ధరించవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. అభిషేకం చేయించుకొని ఉదయాన్నే ధరించడం ఇది అన్నమాట. నియమాలు నియమాలు అంటూ పెద్దగా ఏమీ లేవు సెంగల్మాలకు నియమాలు. ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ధరించవచ్చు. లేడీస్ ధరిస్తే ఒక్క నియమం, అది ఒకటి మీకు ఆల్రెడీ తెలుసు. వాళ్ళకి నెలసరి టైంలో మాత్రమే తీసి ఇంట్లో దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకొని తర్వాత ధరించాలి. మనకంటూ ఎటువంటి నియమాలు లేవు, మీరు ఏమి భయపడద్దు. నైట్ టైం కూడా ధరించవచ్చు, ఎవరైనా చనిపోయినా వేసుకొని పోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. మీరు అడగొచ్చు, అదేంది కరుంగల్మాల కూడా ఇలాగే చెప్పారు కదా అంటే, అవును, నలుపు ఇష్టపడని వాళ్ళు, నలుపు వేసుకోవడానికి ఇష్టపడని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ సెంగల్మాలను ధరించవచ్చు. ఇది మన దగ్గర ప్రస్తుతానికైతే ఎయిట్ ఎంఎం ఒరిజినల్ రకం సెంగల్మాలలు అయితే అవైలబుల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ ఇవ్వండి. Thank you, thank you so much. జై హింద్.